హాయ్ అండి, మనమైతే గిరిజన సంతలో కొన్న నాటుకోడిని అయితే ఈరోజు నేను మా ఫ్రెండ్ కూడా 2 వాటాలు వేసుకోవడం జరిగింది. అంటే అది లైవ్ అయితే మనకి 2 కేజీల 50 గ్రాములు ఉంది. కట్ చేయగా అసలు ఎంత పడుతుందో ఏంటో కూడా మీకు నేను వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు చాలామంది అయితే మన షాపులో చూడండి, కోడిని ఇవ్వగానే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అదే వాళ్ళ దగ్గర అయితే ఏదైతే గ్యాస్ ఉంటుందో దాంతో కోడిని కాలుస్తున్నారు కదా, అది అంత టేస్ట్ ఉండదండి. ఇది నాటుకోడి అనేది ఎప్పుడు కూడా మనం ఇలాగా ఆకులతో మంట పెట్టి వాటి మీద కాలిస్తేనే దాని టేస్ట్ అనేది పెరుగుద్ది.
చిన్న వచ్చేస్తలే కానీ రెక్కలే అంచుకు తీసేద్దాం లేదండి.
అవి ఏడు చేస్తే పోతాయండి.
అంచు తీసేద్దాం, అంచు నన్ను వచ్చేస్తాను.
మా వాళ్ళు మొత్తం మీద అయితే ఆ మంట పెట్టేసి ఆ కోడిని అయితే
లేకపోతే ఏం అయితే
అయ్యే అలాగే పోతాయి కాలితే.
బాగా కాలుతున్నారు. ఎందుకంటే ఇది కూడా అందరికీ కాల్చడం చేయడం అంటే కొంచెం అలవాటు ఉండాలండి పని.
మా నోడికి మా మీద బాగా ఎక్స్పీరియన్స్ ఎక్కువ అండి వీటిల్లోని మాత్రం.
కాకపోతే ఏంటంటే అక్కడ అపార్ట్మెంట్ కూడా అక్కడ అవదా చేయదని వీళ్ళకి చేయాలంటే అయితే బాగు.
ఇప్పుడు కాల్చిన తర్వాత పసుపు రాస్తారండి.
కాల్చిన తర్వాత పసుపు పసుపు గట్రా రాయక్కర్లేదండి.
కాల్చిన తర్వాత
నాటుకోళ్ళకి పసుపు ఎందుకంటే ఆ పురుగు ఇవి ఏమైనా ఉంటాయని అంతే తప్పించి పసుపు ఎందుకండి జనాలు బుర్ర పని చేయక.
నిజమే ఆ మాట.
ఎందుకంటే ఇప్పుడు ఫారం కోళ్ళు నాటుకోళ్ళకి ఏదో నీరసం ఉంటుంది కాబట్టి వాటికి పసుపు రాయాలండి. నాటుకోళ్ళు పసుపు పెట్టండి. నేను ఎప్పుడు మా అమ్మగారు నాకు తెలిసినంతలో ఎప్పుడు నేను పసుపు గట్రా రాయాలి ఉండడం నేను ఎప్పుడు చూడలేదు. కూరలో పసుపు వేయడం తప్ప.
అంటే చాలా చోట్ల పసుపు రాస్తారు కదా కోళ్ళకి అని చెప్పి.
ఎందుకు చేస్తారంటే అండి, కోళ్ళు బయటికి కదా నీరసాలు గట్రా ఉండి ఉంటాయి,
పసుపు రాస్తే దానికి కెమికల్ దానికి ఉన్న పురుగులు అవి
ఏమన్నా ఉంటే పోద్దని అంతే తప్పించి పసుపు పెట్టండి కర్మ. నేను ఎప్పుడు మా అమ్మ చిన్నప్పుడు నా చిన్నప్పుడు నేను ఎప్పుడు కోడిని పసుపు రాయడం చూడలేదు. తిరిగి తగిలేస్తుంది కాక
చూడు చూడు,
అలా అలా టైట్ అవ్వాలి. తాడు ఉంటే కాలు కడదాం
ఆ కోడిని కాల్చినప్పుడైతే మా వాళ్ళకి ఆ వేడి అనేది ఆ చేతులు తగిలేస్తుందండి. దానికోసం ఏదో మా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఆ తాడు అనేది ఆ కాలు కట్టేసి ఆ మంటలో కాల్చడానికి మాత్రం మా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు అనుకుంటా. నాకు కూడా తెలియదు, చూద్దాం.
పెడతాం.
కడదాం. ఇది కాలు కాల్చిద్దాం, కాలు కాల్చుకోవచ్చు. రెక్కలు రెండు రెక్కల మధ్యలో తాడు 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 రాదు. రెండు రెక్కల మధ్య కాలు కాలుస్తాం.
అలా పెట్టుకోండి.
ఏ ప్లానింగ్ బాగుందండి ఇది. ఈయన ఎవరైతే ఉన్నారో ఆయన అయితే ఎక్కువ వారం లేకపోతే నెలకు 2 సార్లు నాటుకోళ్ళు కొనుక్కుంటారండి ఆయన.
ఇవ్వాలండి సురేష్ గారు. మీరు రేటు కరెక్ట్గా ఇవ్వాలి.
అందుకే ఆయనకి ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఆయనకు ఉంది.
కానీ
మా మీద అయితే ఎక్కువ ఆయనకే బాగా తెలుస్తుంది.
ఒకసారి నమ్మకాన్ని క్రియేట్ చేసుకుంటే సురేష్ గారు ఇంకా అలాగే ఉంటుంది అక్కడి నుంచి. మీరు ఒక నమ్మకాన్ని ఒకసారి క్రియేట్ చేస్తారనుకోండి, ఇంక జనాలు ఇంకా అలా పిచ్చిగా కొనుక్కుంటారు అంతే అండి.
చూడండి, మా వాడైతే ఈ కోడి తలకాయ కూడా అదేదో పుల్లకాయ గుచ్చి కాలుస్తున్నాడు. అంటే యాక్చువల్ మేమైతే ఎప్పుడు ఈ తలకాయ అనేది ఎప్పుడు మేము కాల్చుకోలేదండి, మేము ఎప్పుడు తినలేదు కూడా. కట్ చేయించే తలకాయ కాలు తీయించేవాళ్ళం.
తలకాయ కూడా కాల్చేస్తున్నారా?
మా వాడైతే అది కూడా కాల్చుతున్నాడు, దాన్ని కూడా వదలట్లేదు. అంటే ఎందుకంటే ఈ తలకాయ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నాడు.
ఈ నాటుకోడి కల్లంటే పక్క తెలిసిన వాళ్ళకి ఈ కాలుని ఈ బుర్రనండి. తలకాయ వద్దు, బుర్ర వద్దు, తీసి పరే అంటారు. మరి మనోడు అన్న నువ్వు ఎలాగంటావు కానీ నాకు తెలిసి అయితే ఇప్పుడు ఎంత ఇలాగని రూల్స్ అన్నీ వచ్చి ఇలాంటివి అయ్యా ఆ మసాలా ఈ మసాలా అయ్యాను ఇయ్యాను కానివ్వండి. అప్పుడు మసాలా మామూలు నూరి
మసాలా ఏముండదు, కారం ఉట్టి కారం వేసి ఆగిలేసి వండితే కూర ఏం అవసరం లేదు.
వండితే ఎంత దగ్గర 4-3 ఇళ్ళకి వాసన వచ్చింది అనమాట మాసం.
మసాలా అవసరం అప్పుడు కారం అలా ఆడించుకునేవారు.
అలాగ ఆడించుకుంటే
అంటే కారంలోనే అన్ని రకాలు వేసేవారు, ఎల్లుల్లిపాయలు అన్నీ వేసి ఆడించుకునేవారు కారం.
అన్నీ
ఇప్పుడు అలాగే రెడీమేడ్ కారం కదండి, అందుకే దీనికి మసాలా వేయాల్సి వస్తుంది.
రెడీమేడ్.
ఒకప్పుడు మసాలా వేసేవారు కాదు.
మనోడికి రెడీమేడ్ ఉండదు అనుకుంటాను, ఎందుకంటే అంతకడే ఆడించి తెచ్చుకుంటారు.
మాకు ఇంటి దగ్గర ఆడిస్తాం, ఆగిలేసేస్తామండి. కారం ఉప్పు అన్నీ వేసేసి కారం ఆగిలేసేస్తాం. వేడి మీద లాగకపోతే రావు. అయిపోయింది, రైస్ అయిపోయింది.
మొత్తానికైతే ఎలాగలాగ ఇక్కడైతే మొత్తం కోడిని అయితే శుభ్రంగా కాల్చామండి, అంతా అయిపోయింది. కాకపోతే ఇక్కడ మాకు చికెన్ అనేది కొట్టడానికి మాకు ఇక్కడ ఏర్పాటు అయితే చేసుకోలేదు. మేమేం చేసామంటే ఆ కోడిని తీసుకుని డైరెక్ట్ చికెన్ షాప్కి వెళ్ళిపోయాం.
సూరి యూట్యూబ్లో ఎవరు పెడతారో వస్తుంది.
నే కడిగే కడక్కే ఇంటికాడ కడుక్కుంటాలే, కడగొద్దులే కడగొద్దులే. అంటే మళ్ళీ అన్ని కోళ్ళు కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఫ్రెష్ వాటర్ ఉంటుంది కదా. కడిగేది ఫ్రెష్ వాటర్ కడిగైతే అలా అయితే ఒకసారి కడిగా. ఓకే ఓకే.
కడిగి 2 సార్లు 3 సార్లు కడిగి ఒక దాంట్లో ఏడుగులు ఉంటాయి. ఏంటి చూడు అడలు నడాలు గుద్దేశాలు మనం శుభ్రంగా చేయాలి.
మేమైతే మొత్తానికి కోడి అయితే 2 వాటర్లు వేస్తామండి. ఇందాక మీకు చెప్పాను కదా, నేనైతే కోడి అయితే లైవ్లో 2 కేజీలు 50 గ్రాములు వచ్చిందని. ఇప్పుడైతే చూద్దామండి అసలు మాంసం ఎంత పడుతుంది, ఏంటనేది, ఎంత పోతుంది అనేది.
గురుగారు లెగ్ పీస్ ఉంచమంటారా? మామూలు ముక్కలు వేయమంటారా?
వద్దండి, లెగ్ పీస్ వద్దు, ముక్కలు కోసేయండి. నాటుకోడి గమని లెగ్ పీస్ ఉడకదేం కదండి.
లేత లేత పాలు కదండి.
నా కాళ్ళు ఆ తలకాయ ఆయనకి ఇంకో వేరే ఒక వాట వేసి.
కాళ్ళు కూడా తినరా? కాళ్ళు తింటే కాళ్ళు బొమ్మ వచ్చేస్తాయండి. కష్టపడ్డవాడు కాళ్ళు పుచ్చుకున్నవాడు గుండెకాయ నొప్పి అంటారు. అది కాళ్ళు తినరు కాబట్టి ఇంకా బలంగా ఉంటాడు.
అది చాలామంది చెప్పారు కాళ్ళు తలకాయ తినాలి కానీ అంటే ఫస్ట్ నుంచి అలవాటు లేక.
కాళ్ళు తలకాయ అలవాటు.
నేను అక్కడ మా ఫ్రెండ్స్ అందరూ వాటర్ వేసుకున్నా వాళ్ళకి ఇచ్చేస్తానండి నేను. వన్ సైడ్ పార్ట్ అయితే ఒకళ్ళకి వాట వేసారండి, ఇంకొకటేమో ఇంకొకరికి వేసారు. ఒక పార్ట్కి వచ్చేటప్పటికి అంటే ఒక వాటా 850 గ్రాములు వచ్చిందండి. టోటల్గా కోడి అయితే మనకి 1700 గ్రాములు 1750 వచ్చిందండి. మనకి కోడికిలో కోళ్ళు అయితే చెత్త చెదర అంతా తీయగా 350 పోయిందండి.
అలాగా కొట్టే, ఎందుకు కొట్టే కాళ్ళు కూడా ఇందులో కొట్టే. 1500.
1700 వచ్చిందా? Okay okay.